అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల నిర్వహణలో కూటమి ప్రభుత్వం ఎక్కడా రాజీ లేని మార్గంలో పయనిస్తోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఇదే క్రమంలో పేదలందరికీ ఇళ్లు నిర్మించి ఇచ్చే బాధ్యతను కూడా అంతే సమర్థవంతంగా నిర్వహిస్తున్నామని ఆయన స్పష్టం చేశారు. ఏలూరులో బుధవారం అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. స్థానిక మాదేపల్లి ఇందిరమ్మ కాలనీలో నిర్మించిన గృహాల సామూహిక గృహప్రవేశాల కార్యక్రమం లబ్ధిదారుల సంతోషాల నడుమ బుధవారం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఆయనకు ఆత్మీయ స్వాగతం లభించింది. అనంతరం స్వయంగా కాలనీ మొత్తం కలియదిరిగిన ఎమ్మెల్యే చంటి అక్కడ నిర్మాణం పూర్తయిన గృహాలను, కల్పించాల్సిన వసతులను స్వయంగా పరిశీలించి తెలుసుకున్నారు. అనంతరం అధికారులకు పలు కీలక సూచనలు చేశారు. అలాగే స్థానిక సమస్యలు సైతం అడిగి తెలుసుకుని పరిష్కరిస్తానని భరోసా కల్పించారు. ఈ సందర్భంగా R T C Vijayawada zone two chairman Reddy Appalanaidu, నగర మేయర్ షేక్ నూర్జహాన్లతో పాటు లబ్ధిదారులతో కలిసి రిబ్బన్ కట్ చేసిన ఎమ్మెల్యే చంటి సామూహిక గృహప్రవేశాల కార్యక్రమాన్ని సందడి వాతావరణంలో నిర్వహించారు. వారికి ఇంటి తాళాలను అందించారు. అలాగే లబ్ధిదారులైన మహిళలకు చీరలను పంపిణీ చేశారు. అనంతరం నిర్వహించిన సభలో ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదిహేడు నెలల కాలంలోనే ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తూ వచ్చామన్నారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, Eluru నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చోడే వెంకటరత్నం, క్లస్టర్ ఇన్ఛార్జి పైడి వెంకట్రావు, మాజీ chairman division incharge Pujari Niranjan, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నగర కార్యదర్శి Reddy Nagaraju, division co incharge Makala Ramesh, division president Sunkara Murali, Telugu Desam నాయకులు కె శ్రీను, శివ, మురళి, చోటు, శేఖర్, జనసేన నాయకులు బొద్ద నాగేశ్వరరావు, రాజు, బీజేపీ నాయకులు Sai, housing D E Ramakrishna, A E Suresh మరియు వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో మీకు ఊరు మొత్తం మీద రోడ్లు కూడా వేయలే. మీరు ఏలూరులో కూడా వచ్చి ఉంటారు, అనేక గుంటల రోడ్లు ఉన్నాయి. ఇప్పుడు మేము చాలా మటుకు వేసాం. మీకు ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయ్యేసరికి ఒక్క గుంట రోడ్డు కూడా మీకు ఏది కనిపించదు. కొద్ది కొద్దిగా చేసుకెళ్తుంటే మీరు ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వాళ్ళు మా ఇంటికి రోడ్డు ఇచ్చేస్తారు. ఏలూరు నియోజకవర్గం అంతా రోడ్లు వేయాలంటే రెండు వందల కోట్లు కావాలి. సంవత్సరానికి వచ్చేసరికి పది కోట్లే వస్తాయి. డెఫినెట్గా మూడు సంవత్సరాలు పోయిన తర్వాత ఏదైతే కేంద్ర సహకారంతో అన్ని రోడ్లు కూడా వేసే బాధ్యతని మేమంతా కూడా తీసుకుంటాం. మీరు దాన్ని అందరితో కూడా గమనించుకోవాలని. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మంచినీళ్ళు మంచినీళ్ళు కావాలని మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఒక్కొక్కరికి ఇమీడియట్గా వచ్చే పరిస్థితి ఉండదు. ఒక్క సంవత్సరం కాలంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో మూడు వందల పన్నెండు కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి కానీ మంచినీటికి కానీ మొత్తం ప్రతి ఇంటికి కూడా కుళాయి వచ్చే గోదావరి నీళ్ళు వచ్చే కార్యక్రమాన్ని పెట్టామని చెప్పి మీరు అందరూ కూడా తెలుసుకోవాలి.
సంవత్సరం పట్టినా సంవత్సరం నర పట్టినా దాన్ని కంటిన్యూ చేయటం వల్ల ప్రజలకు ఉపయోగపడుతుంది. మీరు ఇది అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే డ్రైనేజ్ విషయాలకు వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఒక సహకారం అందిస్తుందో వంద కోట్లతో డిపిఆర్ ఏంటంటే ఏ అయితే డ్రైన్లు లేవో టౌన్లో, ఏదైతే వర్షాలు వచ్చినప్పుడు నీళ్ళకి ఇల్లు అన్ని కూడా నీళ్లు వచ్చేస్తున్నాయి, ఇంటి లోపలికి వచ్చేస్తున్నాయి, అవన్నిటికి కూడా ఒక ప్లాన్ చేసి పంపించడం జరిగింది. దానికి అరవై కోట్లు రావచ్చు, ఎనభై కోట్లు రావచ్చు, వంద కోట్లు రావచ్చు. డెఫినెట్గా ప్రతి ఒక్క దగ్గర కూడా డ్రైన్ వేయడం కూడా జరుగుద్ది. మీకు వచ్చిన ఇల్లు ఈ విధంగా వస్తుంది అనేది మీరు అనుకోవాలా, మళ్ళీ మీకు డబ్బులు లోన్ ఇస్తారని అనుకోవాలా. కానీ కూటమి ప్రభుత్వం ఆలోచించింది ప్రజలు నష్టపోకూడదన్న ఉద్దేశంతో. మేము ఎవరి దగ్గరికి వచ్చినా, మీరు నాయకులు ఎవరి దగ్గరికి వచ్చినా, ఇవాళ ఎవరికైతే పేదవాడికి అన్యాయం జరుగుతుందంటే ఇక్కడ ఉన్న వాళ్ళు వేదిక మీద వాళ్ళు ఎవరు ఒప్పుకోవట్లేదు. చూస్తున్నారు ఎక్కడికి వెళ్ళినా ఒకళ్ళు మోసపోకూడదన్న ఉద్దేశంతో డ్వాక్రా గ్రూపులు కూడా మీరు ముప్పై ఐదు వేలు కడితే మీ అందరికి కూడా రిటర్న్ ఇప్పించేయడం జరిగింది. వాళ్ళు బలవంతంగా కట్టించారు. కాబట్టి మీరు అందరూ కూడా తెలుసుకోవాలి, కూటమి ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది అనేది మీరు గమనించి, మేమేదైతే చెప్తున్నాం కాదు, మీరు జరిగిన విషయాన్ని ప్రజల్లో కూడా తీసుకెళ్లవలసిన బాధ్యతను మీరు అందరూ కూడా తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే గృహప్రవేశాలు చేస్తున్నారో మరి మంచి ఆరోగ్యంతో పాటు అభివృద్ధిలో ఉండాలని చెప్పి కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఇప్పుడు జాతర అనేది ఏలూరుకే కానీ మాదేపల్లి కాలనీకి పోనింగ్ కాలనీకి లేదు, మీరు కూడా చెప్పండి. డెఫినెట్గా మీరు అందరూ కూడా గృహప్రవేశాలు చేయొచ్చు, ఇబ్బంది ఏమి లేదు. అమ్మవారు చల్లగా చూస్తారు మనందరినీ కూడా, ఎక్కడున్నా సరే అమ్మవారు అమ్మవారే, ఈ ఊర్లో మనం చేసుకోవచ్చు. డెఫినెట్గా మీరందరూ కూడా గృహప్రవేశాలు చేసుకోమని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోండి.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పేద ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చేపట్టుకుంటూ ఉన్నారు కూటమి ప్రభుత్వం ద్వారా. మరి ముఖ్యంగా అన్ని సంక్షేమ పథకాలతో పాటు మహిళలందరూ కూడా ఈ రోజున ఎంతోమంది సొంత ఇంటి కల కోసం ఏ విధంగా ఎదురు చూస్తూ ఉన్నారన్నది మనందరికీ కూడా చూస్తూ ఉన్నాము. మరి గత ప్రభుత్వంలో ఆగిపోయి ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా మరి ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మరి సహకారం అందిస్తూ ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారి ఆధ్వర్యంలో మన ఏలూరు నగరంలో ఈ సంవత్సరంలోనే రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది హౌస్లు పూర్తయ్యాయి. అవన్నీ కూడా గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ రోజున ఈ మాదేపల్లి కాలనీలో మరి ఈ యొక్క సామూహిక గృహప్రవేశాలు చేసుకోవడం చాలా సంతోషం. మరి అందరికీ కూడా ముందుగా ఆ గృహ గృహప్రవేశాలు చేసుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఆ ఇంట్లో సుఖం సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్థిక సహాయంతో మీరందరూ ఏ విధంగా సంతోషంగా ఉన్నారో సొంత ఇంటి కల నెరవే నెరవేర్చుకొని మరి ఈ రోజున మీ అందరినీ కూడా చూసి చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ఈ యొక్క మాదేపల్లి కానివ్వండి, అలాగే కొమడవోలు, అలాగే ఇవన్నీ కూడా నాలుగు కాలనీల్లో కూడా ఏవైతే ఈ సంవత్సరం లక్ష్యాలు ఉన్నాయో ఆ లక్ష్యాలన్నీ కూడా నెరవేర్చుకొని మరి అందరికీ సొంత ఇంటికి అలా నెరవేరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను.
వన్ బై వన్ అందరూ కలిసి మొదటగా మాకు ఈ యొక్క వర్క్ చేయండి, సెకండ్ క్వార్టర్లీ వర్క్ చేయండి అన్నటువంటి ఒక ప్రతిపాదనతో ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చినట్లయితే అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అది మనం అక్కడ ఉండి దెబ్బలాడాలి. మనం ఇక్కడ లేకుండా టౌన్లో ఉండి ఈ ఇల్లు బూజు పెట్టే పరిస్థితి వస్తే మీరు ఖర్చు పెట్టిన డబ్బు కానీ ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బు కానీ అంతా శిథిల వ్యవస్థకు చేరేటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇది మరి చాలా ఖరీదైనటువంటి ల్యాండ్. ప్రభుత్వం మరి డెబ్బై అరవై డెబ్బై లక్షలు పెట్టి ఎకరం కొంటే దాంట్లో ముప్పై ఐదు నలభై మందికే వస్తాయి. అంటే ఒక స్థలం వచ్చి లక్ష రూపాయల పైన రెండు లక్షల రూపాయలు ఆ స్థలం యొక్క కాస్ట్ అవుతుంది. చాలామంది తెలియక మొదట్లో పదివేలకు, ఇరవై వేలకు, యాభై వేలకు అమ్మేసుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని ఏంటంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మనం కూడా అవగాహనతో దాన్ని స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వానికి మన యొక్క మోరల్ సపోర్ట్ కూడా ఉంటే త్వరగతిన సమస్యలు పరిష్కారం అవుతాయి. మన ఎమ్మెల్యే గారు ఆ రకంగా ముందు భాగంలో ఉన్నారు. ఎందుకంటే మరి మధ్యతరగతి యొక్క వర్గాలు పడుతున్నటువంటి బాధలు మరి పూర్తిగా ఆయనకు తెలుసు. ఎందుకంటే వెళ్ళేదే పేదవాళ్ళు ఆయన దగ్గరికి. అందుకని మేమందరం కూడా ఆ వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళం కనుక అర్థం చేసుకొని ఆ సమస్యలు పరిష్కారం చేయడం కోసం కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని, ఆలోచనని, ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మా అందరు తోడుగా మీ అందరూ కూడా కోఆపరేట్ చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం.